హాయ్ అండి, welcome back to Artastic housewife. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి నెయ్యి చేసి చూపిస్తున్నానండి. నేను నెయ్యి ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చు అండ్ చాలామందికి నెయ్యి చేయాలి అంటే సో గిన్నెలు ఎక్కువ పడతాయి, ఇలా అంతా సమ్మర్గా అయిపోతాయి. సో అవన్నీ కడగడం ఒక చిరాకు. సో అలా ఏమీ కాకుండా నేను ఈజీగా మీకు ఒకటే కంటైనర్లో మీకు నెయ్యి ఎలా చేయొచ్చు అండ్ మిక్సీ జార్లు చిలకడము ఇదంతా ఏం లేకుండా ఈజీగా ఎలా చేయొచ్చో నేను చూపిస్తానండి. సో ఫస్ట్ నేను ఇది 10 డేస్ నుంచి కలెక్ట్ చేసుకున్న మీగడ. సో మార్నింగే తీసి బయట పెట్టేశాను నేను. బయట పెట్టేసిన తర్వాత ఇలా ఒకసారి ఈవినింగ్ ఇలా కలిపేసుకోండి. ఒక్కసారి ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని నేను ఒక పెద్ద బగోన్ అంటారు, సో పెద్ద ఏదైనా మీ దగ్గర ఉంటే కొంచెం పెద్ద సైజ్ దాంట్లో వేసుకోండి. వేసుకొని ఇప్పుడు ఇదంతా మనం బాగా కలపాలన్నమాట. మీరు మిక్సీ గ్రైండర్లో వేసి బ్లెండ్ చేయడము, చాలామంది బ్లెండ్ చేసి చేస్తూ ఉంటారు. సో మళ్ళీ అవన్నీ కడగడము, వండిన నెయ్యి గిన్నె కడగడము, సో ఇవన్నీ కొంచెం రిస్క్ అనుకుంటారు చాలామంది. బట్ అలా ఏం కాకుండా నేను చిన్నగా అండ్ ఈజీగా అయిపోయేలాగానే చెప్తున్నానండి. ఇప్పుడు మనం కలెక్ట్ చేసుకున్న మీగడంతా ఒక గిన్నెలో వేసుకున్నాం కదా, ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేయండి. ఇలా ఒక 1 or 2 glasses water add చేసిన తర్వాత ఇలా కలపండి. కొంచెం స్లోగా కలుపుతూ ఉంటే ఏంటంటే మీకు వెన్న ఇలా చిన్న చిన్న ఉండలుగా ఫామ్ అయిపోయి పక్కకు వచ్చేస్తుంది. అంటే వాటర్ వదిలేస్తూ పక్కకు వచ్చేస్తుందండి. మీకు వెన్న ఈజీగా ఫామ్ అయిపోతుంది. ఫామ్ అయిన తర్వాత ఇలా ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేయండి. అంటే మనకి వెన్న వచ్చేస్తుంది కదా, దాని తర్వాత అందులో నుంచి మనకు వచ్చిన ఆ పాల లాంటి నీళ్ళని పక్కకు పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నేను మళ్ళీ ఇంకొకసారి వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుతున్నానండి. ఇలా ఇదే ప్రాసెస్ని ఒక 2-3 సార్లు చేయండి. సో ఇది 2-3 సార్లు చేయడం వల్ల ఏంటి అంటే మనకి అందులో మనం 10-15 డేస్ నుంచి కలెక్ట్ చేసి పెడతాం కాబట్టి కొంచెం పుల్ల వాసన అనేది వస్తుంది. సో ఇలా 2-3 సార్లు కడగడం వల్ల ఏంటి అంటే ఆ వాసన అనేది రాదనమాట. సో ఆ స్మెల్ అనేది మనకి నెయ్యిలో కూడా రాకుండా ఉంటుంది. సో నెయ్యిలో అలాంటి స్మెల్ రాకుండా ఉండాలి అంటే దీన్ని మంచిగా వాష్ చేస్తేనే మనకు ఆ స్మెల్ రాదండి. సో అందుకే నేను 2-3 సార్లు కంపల్సరీ ఇలా వాటర్ యాడ్ చేస్తూ కలుపుతూ ఉంటాను. సో ఇప్పుడు ఇది మళ్ళీ కలిపి నేను మీకు చూపిస్తున్నాను చూడండి. మీరు కలుపుతున్నప్పుడల్లా మీకు వెన్న అనేది ఎక్కువ ఫామ్ అయిపోతూ ఉంటుంది. మంచిగా నీట్గా స్మూత్గా వస్తుంది మీకు టెక్స్చర్ కూడా. మీరు ఎంత ఎక్కువ వాష్ చేస్తే అంత స్మూత్గా వస్తుందన్నమాట టెక్స్చర్ కూడా.
సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా పక్కన నుంచి మనకి గిన్నెలో ఉన్న సైడ్లో నుంచి కూడా అంతా దగ్గరికి అనుకుంటూ నీట్గా ఇలా తిప్పుతూ ఉండండి. అండి జస్ట్ స్పూన్తోనే తిప్పుతున్నానండి, నేను ఇంకేమీ యూజ్ చేయట్లేదు. చూస్తున్నారు కదా మీరు ఎలా వచ్చేసిందో వెన్న అంతా. అండ్ ఇది కలుపుతూ ఉన్నప్పుడు అంటే ఇలా స్పూన్తోనే మ్యాష్ చేస్తున్నట్టుగా కలపండి. సో that ఏంటంటే మీకు ఆ టెక్స్చర్ అనేది స్మూత్గా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా కలుపుతూ ఉంటేనే జస్ట్ స్పూన్తోనే కలుపుతున్నానండి నేను, ఇంకా విస్కర్ కానీ మిక్సీ బ్లెండర్ కానీ ఏది యూజ్ చేయలేదు. ఇలా వాటర్ అంతా సపరేట్ అయిపోతూ ఉంటుంది. సో అప్పుడు ఆ వాటర్ అంతా తీసేసి సో ఇదే ప్రాసెస్ని 2-3 సార్లు చేసిన తర్వాత ఫైనల్గా నాకు వచ్చిన ఇది అండి వెన్న టెక్స్చర్ ఇలా స్మూత్గా వస్తుంది, చూస్తున్నారు కదా. సో ఇప్పుడు దీన్ని మనము ఇంకా స్టవ్ పైన పెట్టేసుకోవచ్చండి. సో ఇప్పుడు నేను దీన్ని స్టవ్ పైన పెట్టుకుంటున్నాను. ఇది స్టవ్ పైన పెట్టుకోగానే మనకి స్లోగా కరగడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని ఇంకా మనం సిమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుతూ ఉండాలండి. సారీ, సిమ్లో అక్కర్లేదండి, హైలోనే పెట్టొచ్చు స్టార్టింగ్లో. సో మనకి సైడ్స్కి గిన్నెకి అంటుకున్నదంతా కూడా మీరు ఇలా అనుకుంటూ మొత్తం ఒక దగ్గరికి తెచ్చి ఇదంతా బాగా కలిపేయండి. ఇదంతా మెల్ట్ అయిపోవాలి ఫస్ట్ మనకి. సో మెల్ట్ అయిపోయే వరకు మీరు హై ఫ్లేమ్లోనే ఉండొచ్చు. అండ్ పక్కనే ఉండి కలుపుతూనే ఉండండి. మీరు అలా స్టవ్ పైన పెట్టి వదిలేసి వెళ్ళిపోతే కనుక మీకు అదంతా పొంగి బయట పడిపోతుంది. సో ఇలా గిన్నెకున్నది సైడ్స్కి అంతా మీరు దగ్గర కనుక్కొని నీట్గా మొత్తం అంతా కలుపుతూ ఉండండి. సో ఫస్ట్ ఇది మనకి మెల్ట్ అయిపోవాలండి. ఫస్ట్ స్టెప్ మెల్ట్ అయిపోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మంచిగా మనకి స్పూన్కి ఉన్నది అది సైడ్స్కి అంతా మెల్ట్ అయిపోయి దగ్గరకు వచ్చేసింది. సో ఇప్పుడు దీన్ని మనకి ఇలా పొంగు వస్తుందండి. ఫస్ట్ ఇలా పొంగు పైకి వచ్చిన తర్వాత వెంటనే సిమ్లో పెట్టేసి కలుపుతూ ఉండండి. లేదు అంటే కనుక మీకు అదంతా పొంగి బయట పడిపోతుంది. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇంకా దీన్ని సిమ్లో పెట్టేసి ఈజీగా మనకి 15 to 20 minutes పడుతుంది. ఇలా కలుపుతూ ఉండాలి. అండ్ ఒకవేళ మీ దగ్గర క్వాంటిటీ ఎక్కువ ఉంటే ఇంకెక్కువ టైం పడుతుంది. సో ఇలా కలుపుతూ ఉండాలి, సిమ్లోనే పెట్టండి, కలుపుతూనే ఉండండి. సో ఇప్పుడు చూసారు కదా, ఇంకొక 5 మినిట్స్ తర్వాత మనకి ఇలా అవుతుంది. ఈ పొంగు అనేది ఏంటంటే మనకి బాయిల్ అయినంతసేపు వస్తూనే ఉంటుంది. సో అందుకే సిమ్లోనే పెట్టండి. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే మనకి ఇలా ఉంటుందండి. సో నేను ఈ గ్యాప్లో ఇంకొక చిన్న పని ఉందండి మనకి. సో ఇది సిమ్లో పెట్టేసి పక్కనే నేను ఒక నాప్కిన్లో తమలపాకులు నీట్గా కడిగి ఇలా తుడుచుకుంటున్నానండి. ఇలా ఒక 4-5 తమలపాకులు అండి, ఇలా వాష్ చేసి నీట్గా ఇలా డ్యాప్ చేయండి నాప్కిన్లో వేసి. సో వాటర్ లేకుండా నీట్గా తుడిచాలన్నమాట. సో కాల్షియం రిచ్ అండి ఇది తమలపాకులు. సో తమలపాకులు వేస్తే ఏంటంటే మనకి న్యాచురల్గా కాల్షియం అనేది మనకి ఈ నెయ్యిలో వచ్చేస్తుంది.
సో నెక్స్ట్ ఇలా తమలపాకులన్నీ నీట్గా తుడిచిపెట్టుకున్న తర్వాత మనం ఇది నెయ్యిలో యాడ్ చేయాలన్నమాట. సో ఎప్పుడు వేయాలి అన్నది కూడా నేను వీడియోలో చెప్తూ ఉంటానండి, స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అంతా చూడండి. సో తమలపాకులు యూజ్ ఏంటి అంటే మనకి కాల్షియం న్యాచురల్గా వస్తుందండి. సో నెయ్యిలోకి కాల్షియం రిచ్ ఫుడ్ అయిపోతుంది అనమాట నెయ్యి. సో న్యాచురల్గా కాల్షియం రావడం కోసము నేను ఇలా తమలపాకులు వేస్తున్నాను అనమాట. సో తమలపాకులు మనకి అందులో ఫ్రై అయినప్పుడు కూడా ఏంటి అంటే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. బాగా తమలపాకులు మనం ప్యాన్ పైన కాలిస్తే వచ్చే స్మెల్ వస్తుంది కదా, సో ఆ స్మెల్తో మనకి నెయ్యి ఉంటుందన్నమాట. అలా అని టేస్ట్లో ఏం డిఫరెన్స్ ఉండదండి, బట్ స్మెల్ మాత్రం అలా ఉంటుంది. సో చాలా బాగుంటుందండి. మీరు తినేటప్పుడు కూడా మంచిగా తమలపాకు అలా ఆ స్మెల్ తగులుతూ చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. సో ఇంకా మనం మళ్ళీ ఈ నెయ్యిని చూస్తే మనకి ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా కొంచెం ట్రాన్స్పరెంట్గా అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో ఇలా ట్రాన్స్పరెంట్గా అవుతుంది అంటే మీకు ఇంకా నెయ్యి రావడం స్టార్ట్ అవుతుంది అని మీనింగ్ అండి. సో ఇంకా మనం ఇంకా ఇక్కడ నుంచి స్టవ్ దగ్గరే ఉండి 5 మినిట్స్, ఒక 5 మినిట్స్ పడుతుందండి. సిమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ ఉండండి. సో ఇంకా మనకి మొత్తం అంతా కరిగిపోయి వెన్న అంతా కరిగిపోయి నెయ్యి మొత్తం వచ్చేస్తుందండి. ఇలా మొత్తం ట్రాన్స్పరెంట్ అయిపోతుంది అనమాట. మీకు లైట్ గోల్డిష్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది. సో ఇలా మొత్తం ట్రాన్స్పరెంట్గా అయిపోయి నెయ్యి అంతా మనకి ఇంకా వచ్చేసింది అనే వరకు మీరు ఇలా కలుపుతూనే ఉండాలండి. అండ్ కొంచెం ఎర్రగా కాల్చుకోండి, అంటే కొంచెం మంచి రెడ్డిష్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచండి. మరి వైట్ వైట్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయొద్దు, కొంచెం రెడ్డిష్ అయ్యే వరకు ఆగండి. అప్పుడే మనకి మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్ అండ్ ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదండి, బయటనే పెట్టుకున్నా మీకు మంచిగా నిలువ ఉంటుంది. స్మెల్ రావడం కానీ ఖరాబ్ అవడం కానీ ఏముండదు. సో నేను చెప్పిన ప్రొసీజర్లో మీరు యాజ్ it is చేస్తే ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా ఉండదండి. మీకు ఎప్పటికప్పుడు బయటనే పెట్టుకొని హాయిగా వాడుకోవచ్చు. సో ఇప్పుడు నాకు ఇంకా మొత్తం నెయ్యి వచ్చేసింది, ట్రాన్స్పరెంట్ అయిపోయిందండి. సో వెన్న మొత్తం కరిగిపోయింది అన్నాక ఇప్పుడు నేను ఇందాక నీట్గా తుడిచి పెట్టుకున్నాం కదండి. సో ఇప్పుడు నేను ఆ తమలపాకులన్నీ ఇందులో వేసేస్తున్నాను. వేసేసి ఇలా మనం కలుపుతూ ఒక్క 2 మినిట్స్ అంటే 2 to 3 minutes ఇందులో ఉంచితే ఏంటంటే మనకి తమలపాకులు మంచిగా ఫ్రై అయిపోతాయి. సో వేడిగా ఉంది కాబట్టి తమలపాకులు తొందరగా ఫ్రై అయిపోయి మనకి ఆ ఫ్లేవర్ అనేది నెయ్యిలోకి వచ్చేస్తుంది అనమాట. అలా అని కలర్ చేంజ్ లాంటివి ఏమి ఉండదండి. జస్ట్ మనం వేసింది 3 or 4 అంతే కదా. సో దానికి కలర్ చేంజ్ అనేది ఏమి ఉండదు. నెయ్యి యాజ్ it is ఆ కలర్లోనే ఉంటుంది. బట్ మనకి ఆ తమలపాకు ఫ్లేవర్ మనకి అందులో ఉన్న కాల్షియం మొత్తం ఈ నెయ్యిలోకి వచ్చేస్తుంది అనమాట.
సో ఇలా ఒక 2 to 3 minutes fry చేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయచ్చండి. మనకి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఆ వేడిలోనే ఉంటుంది కాబట్టి టెంపరేచర్ ఆ తమలపాకులు అనేది ఇంకొంచెం ఫ్రై అవుతుందన్నమాట. సో ఫైనల్గా మనము ఒక 2 మినిట్స్ అలా కలిపేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని బాగా చల్లార్చుకోవాలి. సో చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసుకోండి. అప్పుడే మనకి అడుగులో ఆ బ్లాక్ కలర్ అనేది ఉంటుంది కదా, అది రాకుండా ఉంటుందన్నమాట నెయ్యిలోకి. సో నీట్గా మంచి టెక్స్చర్, మంచి ఫ్లేవర్తో ఉన్న నెయ్యి మీకు రెడీగా ఫామ్ అయిపోతుందండి. సో ఇలా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. మీరు బయట కొనుక్కొని మార్కెట్లో అలా రెడీమేడ్వి కొనుక్కున్నా మీకు అందులో ఏం కలుపుతారో తెలీదు. సో దానికి బదులు ఇంట్లోనే ఇలా చేసుకుంటే హ్యాపీగా హెల్తీగా మీరు మీ ఫ్యామిలీ అందరూ హెల్తీగా ఉండొచ్చు. సో ఇలా మీ చిన్న చిన్న చిట్కాలు కూడా యాడ్ చేసుకొని ఇలా తమలపాకులు, మెంతులు అలా యాడ్ చేసుకొని కూడా ఇంట్లో మంచిగా ప్రిపేర్ చేసుకొని హెల్తీగా ఉండండి. సో ఇదండి ఫైనల్గా నా నెయ్యి. ఇంట్లో నెయ్యి ఈజీగా ఒకటే గిన్నె పడిందండి మనకి, ఎక్కువ గిన్నెలు కూడా పడలేదు, వాష్ చేసుకోవడం ఇబ్బంది అనుకునే వాళ్ళకి. సో ఇంకా లాస్ట్లో నేను బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు నేను ఫిల్టర్ చేసుకుంటున్నానండి. సో ఫిల్టర్ చేసుకునేటప్పుడు కొంచెం స్లోగా చేసుకోండి, సో that మనకి ఆ అడుగులో ఉండే నల్లది అంతా రాకుండా ఉంటుంది. సో నీట్గా ఫిల్టర్ అయిపోతుంది అనమాట. సో నేను కలెక్ట్ చేసిన 10 డేస్ వెన్నకి నాకు ఇంత నెయ్యి వచ్చిందండి. ఇంత కంటైనర్ వచ్చిన తర్వాత కూడా గిన్నెలో ఇంకొంచెం మిగిలిపోయింది. సో ఇదండి ఈరోజు recipe, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో మంచిగా పూస పూసలాగా వస్తుందండి. నేను మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను నెయ్యి ఫైనల్గా తినేటప్పుడు మీకు ఎలాంటి టెక్స్చర్లో ఉంటుంది అని. Don't forget to like, share and subscribe my channel.